అయోధ్య శ్రీరాముని అక్షింతలను హేళన చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వెంటనే బర్తరఫ్ చేయాలని భజరంగ్ దళ్ తెలంగాణ ప్రాంత కో కన్వీనర్ కన్నెబోయిన వెంకట్ డిమాండ్ చేశారు. హిందూ ధర్మాన్ని అవహేళన చేసిన సీఎం రేవంత్ రెడ్డి హిందువులందరికీ క్షమాపణ చెప్పాలని అన్నారు. అయోధ్య శ్రీరాముని పవిత్రమైన అక్షింతలను హేళన చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడానికి వ్యతిరేకంగా భజరంగ్ దళ్ ఆధ్వర్యంలో బుధవారం నల్గొండ పట్టణంలోని పెద్ద గడియారం చౌరస్తాలో నిరసన వ్యక్తం చేశారు. నిరసనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాన్ని దగ్ధం చేయడానికి ప్రయత్నించిన భజరంగ్ దళ్ కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా భజరంగ్ దళ్ తెలంగాణ ప్రాంత కో కన్వీనర్ కన్నెబోయిన వెంకట్ మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకుడు అద్దంకి దయాకర్ హిందువులను, హిందూ ధర్మాన్ని, శ్రీరాముడు, సీతమ్మను అవమానించేలా మాట్లాడారని అన్నారు. పవిత్రమైన శ్రీరాముని అక్షింతలను సైతం అవహేళన చేశారని, వారిపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భజరంగ్ దళ్ జిల్లా కో కన్వీనర్ ఎలిజాల నరసింహ, విహెచ్పి నాయకుడు ప్రకాష్ రెడ్డి, విహెచ్పి నగర అధ్యక్షుడు రాయల కృష్ణయ్య, వెంకట్, వంశీ, సంతోష్, శ్రీను, శివరాం తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి అక్షంతలు హేళన చేసిన రేవంత్ రెడ్డి వెంటనే, శ్రీరాముని అక్షంతలు హేళన చేసిన రేవంత్ రెడ్డి వెంటనే.